అందరికి నమస్కారం. నేను మీ srinadhareddy mittapalli. మన కేంద్ర ప్రభుత్వం ఈ మధ్యనే ఒక మంచి నిర్ణయం తీసుకుంది కదా, ఎవరైనా అనారోగ్యం పాలైనప్పుడు ఆర్థికంగా ఇబ్బందులు పడకుండా ఉండడం కోసం అని చెప్పేసి, అలాగే ఏదైనా జరగరాని జరిగి మనకేదైనా అయినప్పుడు మన ఫ్యామిలీ రోడ్డున పడకుండా ఆర్థికంగా వాళ్ళు నిలదొక్కుకోవడానికి ఒక సెక్యూరిటీ అనేది కల్పిస్తూ, ఏవైతే మనకి హెల్త్ ఇన్సూరెన్స్లు, లైఫ్ ఇన్సూరెన్స్లు ఉన్నాయో ఇలాంటి వాటిపైన gst అనేటువంటిది జీరో చేసింది. అంటే gst అనేది పూర్తిగా తీసివేసింది. దానికి కారణం ఇదే, ఎవరు కానీ ఆర్థికంగా ఇబ్బందులు పడకూడదు. ఎందుకంటే మనం జనరల్గా ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో హాస్పిటల్కి వెళ్ళినట్లయితే దానికి అయ్యేటువంటి బిల్లులు ఎంత ఉన్నాయో మనందరికీ తెలుసు. అలా వెళ్ళి ఇలా వస్తే ఒక రోజు అడ్మిషన్లో ఉన్న చిన్నపిల్లలకి జ్వరం వచ్చినా, లేదంటే మనకి జ్వరం వచ్చినా ఒక రోజు హాస్పిటల్లో ఉండేసి వస్తే 20,000, 30,000, 40,000 బిల్లులు పడిపోతున్నాయి. ఇంక వేరే ఏదైనా కొద్దిగా పెద్ద ప్రాబ్లం వస్తే ఇంకా లక్షల్లోనే చెప్పాల్సిన అవసరం లేదు. సామాన్య ప్రజలు అంతంత డబ్బులు పెట్టుకోవాలంటే కష్టం. అలాగే ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో మనం ఎక్కడైనా సరే బయట వెళ్తున్నప్పుడు కానీ ఏదైనా జరగరానే జరిగి మనకి ఏదైనా అయిపోతే, లేదు మనం పని చేయలేనటువంటి పరిస్థితుల్లోకి వస్తే అప్పుడు మన ఫ్యామిలీ పరిస్థితి ఏమిటి? సో దానికి ఒక సెక్యూరిటీ అంటూ ఉండాలి కదా. వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని ఈ రెండింటికి ఉన్నటువంటి ప్రాముఖ్యతను గుర్తించి కేంద్ర ప్రభుత్వం ఈ gst అనేది పూర్తిగా రద్దు చేసింది. కాబట్టి ఆ gst అనేటువంటిది మనకి ఇప్పుడు అమలు అయితే చేశారు. సో ఇప్పటి నుంచి మనకి gst అనేటువంటిది లేదు. మనం తీసుకున్న ప్రీమియంలో కూడా బాగా ధరలు అయితే కనుక తగ్గాయి. గతంలో ఫర్ ఎగ్జాంపుల్కి మీకు చెప్తాను, 1 లక్ష రూపాయలు అవుతుంది అనుకోండి ఒక ఫ్యామిలీ మొత్తానికి కలిపి ఏదైనా ఒక పాలసీ తీసుకోవడానికి ఒక 3 సంవత్సరాలకు 5 సంవత్సరాలకు 1 లక్ష రూపాయలు అనుకోండి. అదే 1,00,000 రూపాయల ప్రీమియం ఇప్పుడు మనకి 82,000 రూపాయలకే వస్తూ ఉంది. ఎంత తక్కువ పడిందో చూడండి ఒకసారి మనకి. సో అదేవిధంగా ఈ యాక్సిడెంటల్ పాలసీలు కానీ అలాగే లైఫ్ ఇన్సూరెన్స్లు కానీ ఇలాంటి వాటిలో కూడా ధరలు అయితే కనుక బాగా తగ్గిపోయాయి. gst అనేది పూర్తిగా జీరో చేశారు. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా హెల్త్ ఇన్సూరెన్సు అలాగే లైఫ్ ఇన్సూరెన్స్ ఈ రెండు కూడా చేయించుకోండి. ఇప్పుడు మనం gst లేకుండానే ఇస్తున్నాం. gst అనేది పూర్తిగా రద్దు చేశారు. ఇది చాలా ఉపయోగం మనకి. సో ఎందుకంటే నేను ముందుగానే చెప్పాను వీడియోలో మీకు, ఆరోగ్యపరంగా ఎలాంటి సమస్యలు వచ్చినా సరే మనం హాస్పిటల్కి వెళ్ళి అడ్మిట్ అయితే కనుక దానికి అయ్యేటువంటి ఖర్చుని మనం ఎంతకైతే ఇన్సూరెన్స్ తీసుకుంటామో అంతవరకు కూడా కంపెనీ వాళ్ళే భరిస్తారు. కాబట్టి ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు రాబోయేటువంటి కాలం శీతాకాలం, ఇంకా ఈ వర్షాలు అవి పడినా ఇంక శీతాకాలం, ఇప్పుడు జ్వరాలు ఎక్కువగా వస్తుంటాయి. ఒక మలేరియానో టైఫాయిడో డెంగ్యూనో వచ్చిందనుకోండి, ఎంత ఖర్చు అవుతుందో ఒకసారి ఊహించండి. హాస్పిటల్కి వెళ్తే సార్ మీకు ప్లేట్లెట్లు తగ్గాయండి, మీరు ఈరోజు హాస్పిటల్లో ఉండాలి, లేదంటే 2-3 రోజులు ఉండాల్సి వస్తుంది, మీకు యాంటీబయాటిక్స్ వాడాలి, అవి వాడాలి, ఇవి వాడాలి అని ఏదో ఒకటి చెప్పేస్తారు డాక్టర్లు. 30,000 40,000 తగ్గకుండా బిల్లు వేస్తారు చిన్నపిల్లలకి.
సో ప్రతి హాస్పిటల్ అడుగు పెడితే చాలు ఇవి ఈ విధంగా బిల్లులు పడుతున్నాయి. అదే మనం ఒక పాలసీ ఉన్నిందనుకోండి, మనం ఎలాంటి డబ్బులు ఖర్చు పెట్టకుండా హ్యాపీగా వెళ్ళి అడ్మిట్ అయ్యి ఒక ఏసీ రూమ్లో కూర్చొని అక్కడ ట్రీట్మెంట్ చేయించుకొని దానికి ఖర్చు కూడా ఇన్సూరెన్స్ కంపెనీ వాళ్ళు భరిస్తారు, మనం హ్యాపీగా ఇంటికి రావచ్చు. సో ఎంతటి ఆర్థిక భరోసా ఉంటుంది ఇక్కడ. కాబట్టి ప్రతి ఒక్కరూ healthinsurance అనేది తప్పనిసరిగా చేయించుకోండి. అలాగే యాక్సిడెంటల్ పాలసీ మనం చెప్పినాం. ఇప్పుడు కువైట్ లాంటి దేశాల్లో మనం ఉంటున్నాం. కువైట్లోనే కాదు, ఇండియాలో కావచ్చు, ప్రపంచం మొత్తం మీద మనం ఎక్కడున్నా సరే ఏదైనా జరగరాని జరిగి మనం పని చేసుకుంటే ప్లేస్లో కావచ్చు, లేదంటే రోడ్డు ప్రమాదాలు కావచ్చు, లేదంటే ఏదైనా ఫైర్ యాక్సిడెంట్లు కావచ్చు, లేదంటే భూకంపాలు కావచ్చు, వరదలు కావచ్చు, సునామీలు కావచ్చు, లేదంటే ఏదైనా జంతువులు మన పైన దాడి చేసినట్టు కావచ్చు, వీటిలో దేని ద్వారా అయినా సరే మనకి ఏదైనా గాయాలయ్యి అంగవైకల్యం కనుక ఏర్పడినట్లయితే మనం ఎంతకైతే ప్రీమియం చేసుకుంటామో అంత డబ్బులు అయితే కనుక ఇస్తారు. అలాగే ఒకవేళ మనం మరణించినట్లయితే అప్పుడుగా డబ్బులు ఇవ్వడం జరుగుతుంది. అదే మనం ఈ డిజాబిలిటీ వచ్చినప్పుడు అంటే అంగవైకల్యం వచ్చినప్పుడు డబుల్ బెనిఫిట్ పొందడానికి కూడా అవకాశాలు ఉంటాయి కొన్ని కొన్ని కేసుల్లో. సో ఆ విధంగా మంచి సెక్యూరిటీకి సంబంధించిన ఒక ప్లాన్ కూడా ఉంది మంది, సెక్యూర్ చైల్డ్ అని చెప్పేసి మంచి ప్లాన్ అయితే ఇస్తున్నామండి, యాక్సిడెంటల్ పాలసీ అది. సో దీనికి అటువంటి ఖర్చు కూడా చాలా తక్కువ. ఇప్పుడు గతంలో 1,00,000 రూపాయలు ఉండే, 98,500 ఉండేది, ఇప్పుడు 83,000 రూపాయల లోపే మనకి వస్తుంది. అలాగే 50 లక్షలకైతే కనుక ఇంతకుముందు 51,500 ఉండేది, ఇప్పుడు కేవలం 45,000 రూపాయలు మనకు వచ్చేస్తుంది. సో చాలా వరకు అయితే కనుక ప్రీమియంలు తగ్గాయండి. సో మనలాంటి వాళ్ళు కంపల్సరీగా తీసుకోవాలి. ఎందుకంటే బయట దేశాల్లో మనం ఎందుకుంటున్నాం, మన ఫ్యామిలీ కోసం ఉంటున్నాం, మన ఫ్యామిలీ సేఫ్గా ఉండాలని చెప్పేసి, వాళ్ళు హ్యాపీగా ఉండాలని చెప్పేసి ఉంటున్నాం. అలాగే మనం ఏం చేస్తుంటాం, ఇప్పుడు గల్ఫ్ దేశాల్లో ఉన్నాం మనం, రోజు ఎంతమంది తింటున్నారో ఎంతమంది తినట్లేదో వాళ్ళకే తెలుసు. 3 పూట్ల తినేవాళ్ళు కొంతమంది ఉంటారు, 3 పూట్ల తినకుండా కష్టాలు పడి ఇబ్బందులు పడే వాళ్ళు ఉంటారు. ఇంటి దగ్గర నుంచి ఫోన్ చేస్తే మాత్రం, అమ్మ బాగున్నారా, నేను బాగున్నాను, హ్యాపీగా ఉన్నాను, ఇక్కడ చాలా బాగుంది, ఇక్కడ నాకు ఎలాంటి ప్రాబ్లమ్స్ లేవని చెప్పుకునే వాళ్ళు చాలామంది ఉన్నారు. కానీ వాళ్ళు ఎన్నో కష్టాలు పడుతుంటారు ఇక్కడ, సరైన తిండి తినకుండా కష్టపడే వాళ్ళు ఉంటారు. కానీ వాళ్ళు ఆ మాట ఎందుకు చెప్తారు ఫ్యామిలీ మెంబర్స్ తోటి, వీళ్ళు ఇక్కడ నాకు బాగా లేదు అని ఇంటికాడ ఉన్న వాళ్ళకి చెప్తే ఇంటికాడ ఉన్న వాళ్ళు బాధపడతారు అనే ఉద్దేశంతో, వాళ్ళు హ్యాపీగా ఉండాలనే ఉద్దేశంతో ఇతను తిన్నా తినకపోయినా, లేదంటే ఆవిడైనా సరే తిన్నా తినకపోయినా వీళ్ళు కష్టపడిన డబ్బులు ఇంటికి పంపించి, ఆ డబ్బులు ఇంటికి పంపించిన తర్వాత ఫ్యామిలీ మెంబర్స్ హ్యాపీగా ఉంటే చాలు అనే ఉద్దేశంతోనే కదా ఇంత కష్టపడుతున్నాం ఇక్కడ. సో అలాంటి కష్టపడి మనం ఇంత చేస్తున్నప్పుడు రేపు ఏదైనా జరగరాని జరిగి మనకేదన్నా అయితే ఆ ఫ్యామిలీ ఇంతే హ్యాపీగా ఉంటుందా అన్నటువంటి భరోసా మనకుందా? సో దానికోసం అని చెప్పేసి ఇలాంటి సెక్యూర్ చైల్డ్ ప్లాన్ అనేటువంటిది చేయించుకోవాలి మనం. ఈ యాక్సిడెంటల్ పాలసీ అనేటువంటి తప్పనిసరిగా చేయించుకోవాలి. ఏదైనా జరగరాని జరిగినప్పుడు ఫ్యామిలీ సేఫ్ అవుతుంది. సో మనం ఉన్నా లేకపోయినా అదే స్థాయిలో వాళ్ళు జీవించడానికి అయితే అవకాశం ఉంటుంది, ఆర్థికంగా ఒక భరోసా ఉంటుంది వాళ్ళకి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఇప్పుడు GST లేదు కాబట్టి ఒక healthinsurance, ఒక లైఫ్ ఇన్సూరెన్స్ అయితే చేయించుకోండి.
ఇవి మీరు ఒక ఆప్షన్గా మాత్రం పెట్టుకోకండి. చూద్దాంలే, చేద్దాంలే, ఇంకోటి అయిన తర్వాత ఇది అట్లా కాకుండా ఈ రెండు మ్యాండేటరీ. మనం ప్రతి నెల ఇంటి బిల్లు, ఇంటి కరెంటు బిల్లు కానీ, ఇంటి రెంట్ కానీ, వాటర్ బిల్లు కానీ ఏ విధంగా అయితే కడతామో అదే విధంగా ఇది కూడా మనకి తప్పనిసరి. మన జీవితంలో మనం ఆర్థికంగా నిలబడాలంటే ఈ రెండు తప్పనిసరిగా ఉండాల్సిందే. ఇవి లేని రోజు మనం ఆర్థికంగా ఇబ్బందులు పడడానికి అవకాశాలు ఉంటాయి ఎక్కువగా. ఎందుకంటే ఇప్పుడు ఒక హాస్పిటల్లో మనకి ఏదైనా పెద్ద ప్రాబ్లం వచ్చిందనుకోండి, ఒక హార్ట్ ప్రాబ్లం వచ్చింది, ఒక లివర్ కిడ్నీ ప్రాబ్లం వచ్చిందనుకోండి, ఎంత అవుతుందండి బిల్లు? ఈ రోజులో మీరు చూసుకుంటే 5 లక్షలు 10 లక్షలు అయితే ఇంకా బిల్స్ పడుతున్నాయి. సో అంతటి బిల్లులు సామాన్య ప్రజలు ఒకేసారి పెట్టుకోవాలంటే అవుతుందా? కుదరదు. అప్పుడు ఏం చేయాలి? అతను ఇన్ని రోజులు కష్టపడి దాచుకున్నటువంటి డబ్బులు ఏదైతే ఉంటుందో బ్యాంకులో, ఆ డబ్బులు మొత్తాన్ని కూడా తీసుకొచ్చి మళ్ళీ ఇక్కడ పెట్టాలి. సో దానివల్ల ఏమవుతుంది, మళ్ళీ అతను ఒక 5-6 ఏళ్ళు వెనక్కి వెళ్ళిపోతాడు, మళ్ళీ ఆ డబ్బులు సంపాదించుకొని మళ్ళీ నిలబడాలంటే. అదే అతి తక్కువ అమౌంట్ తోటి ఒక హెల్త్ ఇన్సూరెన్స్ చేయించి పెట్టుకుంటే అతను 10 లక్షల రూపాయలైనా సరే కంపెనీ భరిస్తుంది. అందులో మనం ఇచ్చేటువంటి ప్లాన్స్లో మంచి మంచి బెనిఫిట్స్ ఉన్నాయి. అన్లిమిటెడ్ ఆటోమేటిక్ రీఛార్జ్ అని చెప్పేసి ఇస్తున్నాం. అలాగే ఎవ్రీ ఇయర్ మనం వాడుకున్న వాడుకోకపోయినా సమ్ ఇన్సూర్డ్ పెరిగేలాగా కొన్ని ఆప్షన్స్ అతనికి ఇస్తున్నాం. అలాగే sugar, BP, cholesterol, asthma, thyroid ఇలాంటి వాటితో బాధపడుతున్నా కూడా మనం తీసుకున్న వెంటనే 1 మంత్ నుంచే కవరేజ్ వచ్చేలాగా పెట్టి ప్లాన్స్ అతనికి ఇస్తున్నాం. అలాగే వాళ్ళ కన్వీనియంట్ని బట్టి మనం 1 ఇయర్ తీసుకోవచ్చు, 3 ఇయర్స్ తీసుకోవచ్చు, 5 ఇయర్స్ కూడా తీసుకోవచ్చు. కాబట్టి ప్రతి ఒక్కరు ఇప్పుడు తీసుకోవడానికి ట్రై చేయండి. అందులోనూ ఇంకొక విషయం ఏంటంటే ఇప్పుడు మీకు gst లేదు, భవిష్యత్తులో ఇదే gst ఇలా లేకుండా కొనసాగుతుందా అనేటువంటి నమ్మకాలు మనకు ఉన్నాయంటే చెప్పలేం, ఉండొచ్చు, ఉండకపోవచ్చు. ఒకవేళ భవిష్యత్తులో మళ్ళీ ఇంప్లిమెంట్ చేశారనుకోండి, అప్పుడేంటి పరిస్థితి? కాబట్టి ముందుగానే మీరు ఒక హెల్త్ ఇన్సూరెన్స్, లైఫ్ ఇన్సూరెన్స్ అయితే కనుక లాంగ్ టర్మ్ చేయించి పెట్టుకోండి. ఒక 3 ఏళ్ళకి 5 ఏళ్ళకి కానీ చేయించుకున్నారనుకోండి, మనకి ఈలోపు ఆ ప్లాన్లో మార్పులు వచ్చినా, లేదంటే గవర్నమెంట్ మళ్ళీ gst అమలు చేసినా, లేదంటే ఇంకేదైనా మార్చిన మార్పులు చేర్పులు చేసినా మనకు సంబంధం ఉండదు. ఈ రోజు తీసుకున్నటువంటి మనకి యాక్టివ్గా ఉంటుంది. కాబట్టి మీకు ఎవరికైనా సరే హెల్త్ ఇన్సూరెన్స్ కానీ లైఫ్ ఇన్సూరెన్స్ కానీ కావాలనుకున్నట్టుకుంటే మీకు నేను డిస్ప్లేలో అయితే కనుక నా నెంబర్ ఇచ్చినాను. ఆ నెంబర్కి మీరు వాట్సాప్ ద్వారా కాంటాక్ట్ చేసినట్లయితే పూర్తి సమాచారాన్ని మీకు నేను అందిస్తాను.